సో ఇదిగోండి నాగేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రన్స్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మరి అద్భుతమైన కీర్తనలు అయితే వస్తున్నాయి. సో నేనైతే మ్యూట్ చేయాల్సి వస్తుందో లేకపోతే ఏంటో తెలియదు. సో లోపలికైతే వెళ్దాం. సో ఇదిగోండి టెంపుల్ లోపలికైతే వచ్చాను. చాలా బ్యూటిఫుల్. ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో వెరీ గుడ్ ఈవినింగ్ అండి. నేనైతే ఇప్పుడు నాగేశ్వరం టెంపుల్కి అయితే వచ్చాను. నాగేశ్వరం టెంపుల్ని మనం నాగేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటారు. ఇది మనకి నాగేశ్వరం సెయింట్ అనే ప్రదేశం అగ్రహారం దగ్గర అయితే కుంభకోణం దగ్గర అయితే ఉంది. సో సాంగ్ అయితే చాలా గట్టిగా పాడుతున్నారు అని చెప్పి చాలా దూరం దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నాను. సో ఈ టెంపుల్ అనేది మనకి ఏకుజామున 6 గంటల నుండి 12:30 వరకు అయితే ఉంటుందండి. కుంభకోణంలో ఏ టెంపుల్ కూడా మనకి 4:30 వరకు మాత్రమే, 12:30 వరకు మాత్రమే ఉంటుంది. దాని తర్వాత మనకి 4, 4, 4:30 నుండి ఓపెన్ అయిపోయి 9 గంటల వరకు అయితే ఉంటుంది. సో ఆ ప్రాంతం అంతా మీకు చూపిస్తాను. సో ఇదే అండి, ఇదే నాగరాజ నాగేశ్వర స్వామి ఆలయం. సో ఇదిగోండి నాగేశ్వర స్వామి టెంపుల్ ఎంట్రన్స్. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మరి అద్భుతమైన కీర్తనలు అయితే వస్తున్నాయి. సో నేనైతే మ్యూట్ చేయాల్సి వస్తుందో లేకపోతే ఏంటో తెలియదు. సో లోపలికైతే వెళ్దాం. సో ఇదిగోండి టెంపుల్ లోపలికైతే వచ్చాను. చాలా బ్యూటిఫుల్. ఇదంతా కూడా మనకి ద్రావిడియన్ ఆర్కిటెక్చర్లో అయితే కట్టించడం అయితే జరిగింది. సో శివుడిని అయితే చక్కగా దర్శించుకున్నాను. మొత్తం మనకి ఈ కట్టడం అంతా కూడా ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అయితే కట్టించడం అయితే జరిగిందండి. సో మనకి 9th సెంచరీలో మనకి చోళ డైనాసిటీకి సంబంధించిన వ్యక్తులు మనకి పురాతనమైన పార్ట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ మనకి చోళ్ళు ఆర్కిటెక్చర్లో వారు కట్టించింది. దాని తర్వాత మనకి తంజావూరు నాయక్స్, తంజావూరు మరాఠా కింగ్డమ్కి సంబంధించిన వ్యక్తులు ఇది 16th సెంచరీలో అయితే మాడిఫికేషన్ చేసి కట్టించడం అయితే జరిగింది. సో ఇక్కడైతే వినాయకుడు ఉన్నాడు. సో అక్కడ మనకి చక్కగా శివలింగాలు అయితే రెండు అయితే ఉన్నాయి. సో మస్ట్ విజిట్ టెంపుల్ అండి ఇది. మనకి నాగేశ్వర వన్ అనే నాగేశ్వర స్వామి అంటే ఇంకెవరో కాదు, మన శివ, లార్డ్ శివ అని. సో ఇది ఓల్డ్ పార్ట్స్ ఉన్నవన్నీ కూడా మనకి 6th సెంచరీలో చోళ డైనాసిటీకి సంబంధించిన రాజులు కట్టించడం అయితే జరిగింది. So very beautiful. So నేనైతే వాళ్ళని అడిగానండి, పర్మిషన్ అడిగాను. ఎందుకంటే అదిగోండి మనకి మురుగన్ స్వామి. సో ఇక్కడ శివలింగాలు అయితే ఉన్నాయి.
సో ఎంత కూడా శివలింగాలు ఇవన్నీ. సో ఇక్కడైతే దుర్గాదేవి ఉంది. ఇక్కడ సరస్వతీదేవి అండి, అదిగోండి సరస్వతీదేవి. సో టెంపుల్ అయితే అద్భుతంగా ఉంది. కట్టడి ఇదంతా కూడా మనకి చోళ్ళు, తంజావూరు నాయక్స్ ఇన్వాల్వ్ అయిన కట్టడి ఇది. చూడండి స్కల్ప్చర్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా మనకి 6th and 16th సెంచరీకి సంబంధించిన స్కల్ప్చర్స్ అండి ఇవన్నీ. అద్భుతం. సో లోపల శివలింగం ఉంది. శివలింగానికి అయితే నేను టెంపుల్ ప్రాంతం బయట అయితే తీస్తున్నాను ఇదంతా. లోపల మరి వాళ్ళకే అడిగాను బయట తీసుకోవచ్చని, మీరు పర్మిషన్ ఇస్తే తీసుకుంటాను. సో చక్కని శివయ్య. సో గుడి ప్రాంతం మొత్తం మనకి చాలా దేవాలయాలు అయితే ఉన్నాయి. మనకి బొటానికల్ గార్డెన్స్, చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి. సో ఇది మనకి ఏ చెట్టు చెప్పుకోండి, ఇదంతా పనస చెట్టు అండి. పనసకాయలు చూపిద్దాం అనుకున్నాను కానీ పనసకాయలు లేవు, పనస చెట్టు అది. చూడండి మొత్తం చాలా దేవాలయాలు. సో ఈ టెంపుల్ ప్రాధాన్యత ప్రాముఖ్యత ఏంటంటే, ఆదిశేషుడు భూభారాన్ని భరిస్తున్నప్పుడు కువినం అనే ప్రాంతంలో తపస్సు అయితే చేస్తాడండి. చేసేటప్పుడు పార్వతీదేవి ప్రత్యక్షమయ్యి తనకి బలం చేకూరాలని చెప్పి అనుగ్రహిస్తుంది. సో ఈ ప్లేస్లోనే అనుగ్రహిస్తుంది. సో చాలా ఫేమస్ ఇది. సో ష్రైన్ ఉంది కదా మనకి, ఆ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర ష్రైన్ చూపిస్తాను. ఆ ష్రైన్ అనేది రాహు అండి. One of the 9 celestial bodies of నవగ్రహాలు అంటాం కదా, నవగ్రహాల్లో ఒక గ్రహమే రాహు.
సో మన గరుడు స్తంభం. సో ఈ లోపలికైతే వెళ్ళి చూపిస్తాను ఇంకేమైనా ఉన్నాయేమో అని. చూడండి, కట్టడి అయితే అద్భుతం అండి. ఇదంతా కూడా మనకి రథం ఇది. సో మనకి శివలింగాన్ని మనకి 2 సర్పంట్స్ అనే వ్యక్తులు ఉంటారు కదా, ఆ సర్పంట్స్ దక్షిణను కర్కోటకన్ అనే రెండు నాగుపాములు అయితే శివుడిని ఆరాధించే ఇక్కడ. సో నాగరాజు అంటే ఇంకెవరో కాదు, మనకి శివయ్యనండి. సో ఆ నాగరాజుని ఇంకొక 2 పవర్ఫుల్ నాగదేవతలు దక్షిణ అండ్ కర్కోటకన, ఆ రెండు పాములైతే నాగదేవతలు ఈ శివలింగాన్ని ఆరాధించేవి. సో అది చాలా ప్రాముఖ్యత ఈ దేవాలయంకి. సో ఇక్కడ ఒక శివలింగం ఉంది, అద్భుతం. సో గుడి ప్రాంతం చుట్టూ ఇదిగోండి ఇక్కడ బ్యూటిఫుల్ పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. గుడి చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. మొత్తం ఇదిగోండి గుడి ప్రాంతం మొత్తం చాలా దేవతలు అయితే దేవాలయాలు అయితే ఉన్నాయి. ఇదిగో నాగ కనిమన్నాను. సో ఇవన్నీ నాగదేవతలు. సో మనకి డైలీ టెంపుల్ దగ్గర 6 రిచువల్స్ అయితే జరుగుతాయండి. 5:30 నుండి 10 వరకు, రాత్రి 10 వరకు 6 రిచువల్స్ అయితే జరుగుతాయి. సంవత్సరానికి 12 ఫెస్టివల్స్ కూడా జరుగుతాయి. చూడండి చాలా బ్యూటిఫుల్, అన్ని నాగదేవతకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయి. నాగకనియమ్మను. సో బ్యూటిఫుల్ గార్డెన్ కూడా నీట్ చక్కగా ఉంది. సో నేను ముందుకెళ్ళి మళ్ళీ ఇంకా ఏ ఏ దేవాలయం ఉంది ముందుకెళ్ళి అయితే చెప్తాను. సో ఆర్కిటెక్చర్ అయితే వెరీ బ్యూటిఫుల్, మొత్తం స్టోన్స్తోనే కట్టించడం జరిగింది. సో ఇక్కడ ఒక చిన్న ద్వారం అయితే ఉంది, నాకు తెలిసి క్లోజ్ అయిపోయింది. సో డెఫినెట్లీ మస్ట్ విజిట్ అండి, మస్ట్ విజిట్ సైట్ ఇది. సో నేనైతే ముందుకెళ్ళి ఇంకా ఏ ఏ దేవాలయం ఉందో చూపిస్తాను. సో చూడండి చాలా బ్యూటిఫుల్ కట్టడి ఇదంతా.
ஆளை காணோம், எங்கே வந்தாச்சு? யார் கட்டினது? அவன் சிறப்பு வச்சு எப்போ கட்டினது? மச்சானதான். அதான் இப்போ பார்த்துட்டு தான் வந்தேன், ரெண்டு பேரும் பார்த்துட்டு தான் வந்தேன். பச்சை கட்டி கேட்டு வந்து எவன் எப்படி இருக்கு நமக்கு என்னடா அதனால? நமக்கு அதனால எந்த கஷ்டமும் கிடையாது.
సో నేనైతే నాగేశ్వరన్ స్వామి దేవాలయం నుండి బయటకైతే వచ్చానండి. లోపల చాలా గట్టిగా కీర్తనలు పాడుతున్నారని చెప్పేసి నేను బయటకు వచ్చి మాట్లాడుతున్నాను. సో బ్యూటిఫుల్ చోళాసున్న తంజావూరు నాయక్స్ కట్టించిన కట్టడే ఈ నాగేశ్వర స్వామి కట్టడి. పాయసం అయితే ప్రసాదం అయితే లాస్ట్గా తీసుకుంటే నేను ఏదో చిన్న ప్రసాదం అనుకున్నాను, ఏకంగా ప్లేట్లో మనకి జావా ఇంకా పులిహార కోపలు చాలా కూర ఇచ్చారు. నేనైతే ఒక పట్టు పట్టాను. చాలా అద్భుతంగా ఉంది, బాగా గుమగుమ వాసన. నేను శివాలయానికి వచ్చిన ప్రతిసారి నాకు దేవుడు కడుపారా తినే అదే నా కడుపు అయితే నింపుతున్నాడు. సో నేనైతే పొద్దున్న మధ్యాహ్నం కూడా ఏం తినలేదు, మధ్యాహ్నం మార్నింగ్ తినలేదు. సో దేవుడు చక్కగా నాకైతే మరి నైట్ ఏం తిన్నండి. సో దేవుడు ప్రసాదం అయితే కడుపు నిండా ఉంది. సో బ్యూటిఫుల్గా నాకు ప్రసాదం అయితే ప్రసాదం కోసం కాదు కానీ దేవాలయం అద్భుతంగా ఉంది. దేవాలయం దగ్గరికి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ వచ్చి వీక్షించుకొని చక్కగా అద్భుతమైన కట్టడి, ఆ గుడి ప్రాంతం ఉన్న దేవాలయాలన్నీ చక్కగా చూడండి. సో చాలా అద్భుతమైన కట్టడి. శివలింగం మనకి పక్కనే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి గుడి, పార్వతీదేవి వీళ్ళందరూ కూడా ఉన్నారు. చక్కగా మీరు వీక్షించి ఆ ప్రసాదం కూడా తిని ఎంజాయ్ చేయండి. అంటిల్ then state ఉండండి. నేను మన సారంగపాణి టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ కడుపు అయితే కొంచెం నిండిపోయింది. టెంపుల్ అయితే దగ్గరైంది. మీకోసం మళ్ళీ రేపు వచ్చి ఆ సారంగపాణి టెంపుల్ అయితే చూపిస్తాను. సో ఈ రోజుకి good night, good bye, good night. Stay tuned for other updates అండి.